ఘనంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలు. స్వాతంత్ర్యం భిక్ష కాదు, దాన్ని పోరాటం ద్వారానే సాధించుకుందామనే నినాదంతో స్వాతంత్ర్య పోరాటం చేసిన గొప్ప వ్యక్తి సుభాష్ చంద్రబోస్ అని ఆర్య ప్రతినిధి సభ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రధాన కార్యదర్శి హరికిషన్ వేదాలంకార్, జనగణమన ఉత్సవ సమితి అధ్యక్షుడు కర్ణాటక విజయ్ కుమార్ అన్నారు. జనగణమన ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై తొమ్మిదవ జయంతి వేడుకలతో పాటు పరాక్రమ దివస్, జనగణమన ఉత్సవ సమితి వార్షికోత్సవ వేడుకలు నల్గొండ జిల్లాలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సుభాష్ చంద్రబోస్ రూపొందించిన ఆజాద్ హింద్ ఫౌజ్ జెండా ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్ర్యం ఇస్తాను అని పిలుపునిచ్చి దేశ ప్రజల్లో స్వాతంత్ర్య కాంక్షను నింపిన విప్లవ నాయకుడిని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. జపాన్, జర్మనీ దేశాల సహకారంతో బ్రిటిష్ వారిపై ప్రత్యక్ష పోరాటం జరిపి పంతొమ్మిది వందల నలభై మూడులోనే జాతీయ జెండా ఎగరవేసి దేశానికి స్వాతంత్ర్యం ప్రకటించుకున్నారని అన్నారు. నల్గొండ డీఎస్పీ శివరామరెడ్డి మాట్లాడుతూ, నేతాజీ స్వాతంత్ర్య పోరాటంలో పదకొండు సార్లు జైలుకు వెళ్లి వచ్చి ఆజాద్ హింద్ ఫౌజ్ పేరుతో ప్రత్యేక సైన్యం ఏర్పాటు చేసి స్వాతంత్ర్య పోరాటం చేశారని గుర్తు చేశారు. లక్షలాది మంది కల అయిన ఐపీఎస్ ఉద్యోగాన్ని తృణప్రాయంగా వదిలి ఎందరికో ఆదర్శంగా నిలిచారని కొనియాడారు. దేశ నాయకుల గురించి తెలుసుకోవడమే కాకుండా వారి ఆలోచన విధానాలకు అనుగుణంగా యువత నడుచుకోవాలని రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, పాండిచేరి ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శి చొల్లెటి ప్రభాకర్ అన్నారు. అనంతరం నేతాజీ జీవిత చరిత్రపై జరిగిన పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా జనగణమన నిత్య జాతీయ గీతాలాపన కేంద్రాల ఇన్ఛార్జీలను అతిథులచే ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో Nalgonda municipal chairman Burre Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, మాజీ municipal chairman Boyapalli Krishna Reddy, municipal floor leader Bandaru Prasad, Jana Gana Mana ఉత్సవ సమితి ప్రధాన కార్యదర్శి కొలనుపాక రవికుమార్, సహాయ అధ్యక్షులు దోసపాటి శ్రీనివాస్, కోశాధికారి పోలోజు నాగేంద్రాచారి, సభ్యులు పోలా జనార్దన్, శ్యామ్ సుందర్ రెడ్డి, ఆర్కే ప్రదీప్, మందాలపు శ్రీనివాస్, చల్లపల్లి గణేష్, జానారెడ్డి, పానుగంటి సోను, ప్రవీణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పాఠశాల కరస్పాండెంట్స్ కూడా పార్టిసిపేట్ అయ్యారు. ఈ Rakesh, Sai, Ritvik, Sri Karthikeya high school, Umamaheswari. దయచేసి ఏ స్కూల్ అయినా రాకపోతే సిక్స్త్ సెవెంత్ కేటగిరీలో ఫస్ట్ ప్రైజ్.
చాలా మంచి కార్యక్రమము. సుభాష్ చంద్రబోస్ను మనము గుర్తు చేసుకోవాలంటే ఆయన జన్మదినం సందర్భంగానే గుర్తు చేసుకోగలుగుతాము. అమర అమరము లేని వ్యక్తి అంటే మరణించని వ్యక్తి.
అంటే సుభాష్ చంద్రబోస్ ఒక్కడే. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో మరణించాడని ధృవీకరించబడుతుంది. కానీ సుభాష్ చంద్రబోస్ ఆయన మరణించాడంటే ఎవరు చెప్పలేరు, ఎవరు నమ్మరు కూడా. ఇప్పటికీ అనేక కథనాలు వస్తున్నాయి, మీ అందరికీ తెలుసు. చరిత్రలో ఏది వాస్తవమో ఎవరు నిర్ధారించలేరు కాబట్టి ఆయనకు మరణం లేని వ్యక్తిగా గుర్తించబడ్డాడు. మనందరికీ తెలుసు, ఇప్పటిదాకా వక్తలు మాట్లాడారు. Subhash Chandrabose eighteen ninety seven January twenty త్రీలో ఒరిస్సా రాష్ట్రంలో కటక్ కటక్ పట్టణంలో జన్మించడం జరిగింది. తల్లిదండ్రులు వచ్చేసి జానకీనాథ్ బోస్ తండ్రి, ఆయన గొప్ప లాయర్, ధనిక కుటుంబం వాళ్ళది, చాలా ధనిక కుటుంబం ఆ రోజులలో ఎయిటీన్ నైన్టీ సెవెన్లోనే గొప్ప లాయర్ వాళ్ళ ఫాదర్. అదేవిధంగా తల్లి వచ్చేసి ప్రభావతి బోస్. వాళ్ళ యొక్క ఆదర్శ దంపతులకు ఇతను eighteen ninety seven January twenty three నాడు జన్మించడం జరిగింది. అతను చిన్నప్పటి నుంచే జాతీయ భావాలు కలిగిన వ్యక్తిగా గుర్తించబడ్డాడు. మంచి చదువు, కుటుంబ నేపథ్యం, దాని ద్వారా అతను ఇండియన్ సివిల్ సర్వీసెస్కు చిన్న వయసులోనే ట్వంటీ త్రీ ఇయర్స్లోనే సాధించాడు. దాన్ని సాధించి ఒక వన్ ఇయర్ వరకే చేయడం జరిగింది. ఎవరైనా సరే ఐఏఎస్ ఐపీఎస్ ఎన్నికైతే అందరూ కంటిన్యూ అవుతారు, దాన్ని మించిన ఉద్యోగం లేదు. మన అందరికీ తెలుసు, సివిల్ సర్వీసెస్ మించిన ఉద్యోగం లేదు భారతదేశంలో. ఇక్కడే మన రిటైర్డ్ ఆఫీసర్, మన ఐఏఎస్ రిటైర్డ్ ఆఫీసర్ గారు చొల్లెడి ప్రభాకర్ సార్ ఉండు, దాన్ని మించిన ఉద్యోగం లేదు. అందరికీ తెలుసు, మీ అందరూ ఎవరు కానీ అడిగినా కానీ అదే అవుతుందని చెప్తారు. ఇప్పుడు చొల్లెడి ప్రభాకర్ సార్ను ఆదర్శంగా తీసుకొని అందరూ అవుతామని చెప్తారు. సివిల్ సర్వీసెస్ రాణించాలంటే అది గొప్ప ఉద్యోగం. అటువంటి ఉద్యోగాన్ని తృణప్రాయంగా వదిలిపెట్టి భారతదేశము బ్రిటిష్ కబంధ హస్తాల్లో ఉన్నది, వాళ్ళకు మనం బానిసలం కాము, మన దేశాన్ని మనం పరిపాలించాలంటే అప్పుడు గాంధీజీ నాయకత్వంలో ఏదైతే అహింసావాదాన్ని ఎన్నుకొని స్వాతంత్ర సంగ్రామం నడుస్తుందో దానికి విరుద్ధంగా ఈయన ఒక పందా ఎంచుకున్నాడు. ఆ పందానే హింసావాదంలో వాళ్ళని తరిమి కొట్టాలా. ఇప్పటివరకు మన రవికుమార్ గారు చెప్పారు, హింసావాదంలో వాళ్ళని తరిమి కొట్టాలి, మోసాన్ని మోసంతోనే, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఏ విధంగా అయితే జులుం చేస్తారో అదే జులుంతోనే మనల్ని తరిమి కొట్టాలని వివిధ దేశాల గుండా ఆఫ్ఘనిస్తాన్, జర్మనీ, రష్యా అన్ని దేశాలను తిరిగి ఆఖరుకు జపాన్లో జపాన్లో అక్కడ ఉండి అక్కడ ఆజాద్ హిందూ హిందూ ఫౌజ్ను స్థాపించడం జరిగింది.
ఎన్నుకున్న బాటలో వారు పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్ట్ ఆగస్టు పద్దెనిమిదిన వారు ఎక్కడో తైవాన్లో విమానప్రమాదం చనిపోయారన్నారు. కానీ చాలా కమిషన్లు వేశారు. ఏ కమిషన్ కూడా వారు చనిపోయినా ఎక్కడ గుడి కాలేదు, వారి మరణ వారి మరణం లేదు. మన నల్గొండ ప్రజలు చాలా విజ్ఞులు. ఎందుకంటే వారు నల్గొండలో పుట్టక ముందే సుభాష్ విగ్రహం, నెహ్రూ విగ్రహం, చాలా విగ్రహాలు పెట్టారు ఇక్కడ. మా దగ్గర అన్ని అన్ని స్వతంత్ర సమర విగ్రహాలు ఉన్నాయి మన నల్గొండ. వేరే ప్రాంతంలో నల్గొండ పట్టణంలో వాటిని వాటి పక్కన ఇప్పుడు విజ్ఞప్తి చేశారు, ఏదో ఫ్లెక్సీలు కడుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం, మాకు ఫస్ట్ టైం మాకు ఇది ప్రతిపాదన వచ్చింది. ఇలాంటి వాటిని ఎక్కడ కట్టకుండా చర్యలు తీసుకుంటాం. అలాగే పోస్టర్ లేకుండా వాటి రక్షణ కోసం మేము అలాగే జనగణ ఉత్సవ సమితి విజయన్న గారు, ఎందుకంటే వాళ్ళు జనగణమన ఏదైతే ఇప్పుడున్న ప్రైవేట్ స్కూల్లో టైం లేదు, కానీ మనకు మేము చదువుకున్న రోజు స్కూల్లో జనగణమన వందే మాతరం compulsory compulsory India is my country ఫ్లెక్సీలు కూడా ఉండేది. ఇవన్నీ చాలా తగ్గించిర్రు. ఇవన్నీ నేర్పుతూ పొద్దు మార్నింగ్ ఎనిమిది గంటలకు వారు ఎనిమిది బావుకే కార్యక్రమం మంచి కార్యక్రమం. అలాగే మున్సిపాలిటీ మేము సహకారంగా వారికి, ఎందుకంటే వారు వ్యయంతో కూడింది కాబట్టి రీసెంట్గా మాకు పాతది ఒకటి ఉంటే నేను కూడా మేము కౌన్సిల్లో పెట్టుకున్నాం.
వీడియో ఉన్నప్పుడు ఏంది ఇంకా నన్ను తలకాయ పని చేయదు. మీడియాలో ఉండి కూడా మళ్ళీ గడ చేస్తా చిల్లర. ఎట జరుగుతున్నా వీడియో తీస్తుంటే.
కంపల్సరీ ఇలాంటి మంచి కార్యక్రమంలో మేము ఎప్పుడైనా మున్సిపల్ కౌన్సిల్ గౌరవ మంత్రి గారు మేము ఎప్పుడు మీకు తోడు ఉంటుంది. అందుకే ఈ చౌరస్తాను కూడా డెవలప్ చేస్తున్నాం. ఎందుకంటే చాలా చిన్నగా అయింది కాబట్టి చౌరస్తాను కూడా డెవలప్ చేసి అలాగే ఈ స్వతంత్ర సమరయోధుల వారి జ్ఞాపకాలు ఇలాంటి కార్యక్రమం చేస్తున్న ఉత్సవ సమితి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
భారతదేశానికి స్వాతంత్రం రావడానికి ఎంతో మంది ప్రముఖులు తమ ప్రాణత్యాగాలు చేసిర్రు, ఆస్తులు అన్ని రకాల త్యాగాలు చేసిర్రు. కానీ అందరిలో ఎక్కువగా మనం గుర్తుపెట్టుకునే వ్యక్తి, ఇన్స్పిరేషన్ పొందే వ్యక్తి ఎవరంటే నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు. ఎందుకంటే వారి వైఖరి ఏంటిది, వారి భారతదేశ స్వాతంత్రంలో వారి కీలక పాత్ర పోషించడం, వారి వారు అదేవిధంగా ఆజాద్ హిందూ ఫౌజ్ అని ఒక సంస్థను స్థాపించి ప్రత్యేక సైన్యాన్ని తయారు చేసి భారతదేశ స్వాతంత్రంలో కీలక పాత్ర పోషించి తెల్ల వాళ్ళను బెదిరించి మనకు స్వాతంత్రం రావడంలో ముఖ్య పాత్ర పోషించారు. అట్లాంటి వ్యక్తిని మనం గుర్తు చేసుకోవడం నిజంగా, వారి జయంతిని జరుపుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మనం స్వాతంత్రం తీసుకొచ్చిన పెద్దల జీవిత చరిత్ర చదివితేనే మనకి ఇన్స్పిరేషన్స్ వస్తాయి. మనం కూడా ఫ్యూచర్లో ఏం చేయాలి, మన టార్గెట్స్ ఏందనేది కూడా మనకు అర్థమవుతాయి. కాబట్టి మీరందరూ కూడా, ఎందుకంటే ఇక్కడికి ఎక్కువగా విద్యార్థులే వచ్చారు కాబట్టి మీరందరూ వారి జీవిత చరిత్రను చదవడానికి ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వారి జీవిత చరిత్ర ద్వారా మనం ఇన్స్పైర్ అయ్యి మన సమాజానికి మనం ఏం చేస్తున్నాం, మనం ఏం చేయాలనే దిశానిర్దేశం చేసుకుంటే బాగుంటుంది. ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే సమాజంలో పక్కవారితో సహనంగా, ఓర్పుగా, ప్రేమతో ఉండడం నేర్చుకోవాలి.
అప్పుడే మన భారతదేశం ఇంకా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి విషయాలన్నింటినీ మీరు నేర్చుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా నేను పోయినసారి ఈ జయంతి సందర్భంగా నేను లాస్ట్ వన్ మంత్ ఒక చైర్మన్గా ఇక్కడ ఇన్ఛార్జ్ చైర్మన్గా వ్యవహరించడం జరిగింది. అప్పుడు నేను ఇక్కడ గెస్ట్గా వచ్చినప్పుడు మీ అందరికీ ఒక మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా వచ్చే సంవత్సరం నాటికి ఇక్కడ ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని ఖచ్చితంగా తీసుకుంటాం. మంత్రి గారికి చెప్పి ఖచ్చితంగా ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి గారి ద్వారా నిధులు కేటాయించి ఖచ్చితంగా ఈ సర్కిల్ని డెవలప్ చేస్తామని చెప్పేసి ఏదైతే మాట ఇచ్చినామో ఆ మాట ప్రకారం ఇప్పటికే నలభై లక్షల రూపాయలతోటి ఈ జంక్షన్ డెవలప్మెంట్కి పనులు ప్రారంభమైనాయి. త్వరలో ఇవన్నీ కూడా పూర్తయితాయి. నెక్స్ట్ జయంతి వరకు ఈ సర్కిల్ చాలా అందంగా తయారవుతుంది అని చెప్పేసి మాత్రం మరొకసారి మీకు మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా దేశ స్వాతంత్రం కోసం పోరాడిన యోధులలో ప్రముఖ పేరు ఏదైనా ఉన్నదంటే అది సుభాష్ చంద్రబోస్ గారు. ఆ యొక్క జయంతి ఉత్సవాలను గత కొన్ని సంవత్సరాలుగా జనగణన ఉత్సవ సమితి తరఫున పెద్ద ఎత్తున ఇంతమంది యువతి యువకుల మధ్యన జరుపుకోవడం మనందరికీ కూడా నల్లగొండకు గర్వకారణం. ముఖ్యంగా ఈ మధ్యనే సుభాష్ చంద్రబోస్ గారికి అనేక సంవత్సరాల నుంచి కూడా దేశానికి స్వాతంత్రం వచ్చిన అనేక సంవత్సరాలకు వారి జన్మదిన సందర్భంగా పరాక్రమ దివాస్ అని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ఇవాళ యువత నిరాశ నిస్పృహతోటి ఉంటుంది, ఆ విధంగా ఉండదు, మనంతా పరాక్రమవంతులం అనేది తెలియజేయాలని ఈ యొక్క జయంతి సందర్భంగా వారిని ఒక మంచి కొటేషన్ తోటి వారిని గౌరవించడం జరిగింది. ఎందుకంటే మనం పుస్తకాలలో చదువుకున్నాం, ఈ చెంప చూపిస్తే ఈ చెంప చూపించాలి, దెబ్బలు తినాలనేది కాదు మన యొక్క ఉద్దేశం. ఇక్కడ జరుగుతున్న అన్యాయం కానీ అవినీతి కానీ ఏదైనా యువకులమైన మనందరం కూడా ప్రశ్నిస్తేనే ఈ యొక్క దేశానికి స్వాతంత్రం వచ్చిన దేశానికి విలువ ఫలాలు ఉంటాయి. కాబట్టి మన పక్కన ఎంత అక్రమాలు జరుగుతున్నా, అవినీతి జరుగుతున్నా, ఏది జరుగుతున్నా మనంతటా మనం పోతూ ఉంటే ఈ స్వాతంత్రానికి విలువ ఉండదు. కాబట్టి ప్రశ్నించే తత్వం ఉండాలి. సుభాష్ చంద్రబోస్ గారిని మనందరం కూడా ఉదాహరణ తీసుకొని మీరందరూ కూడా వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగుతారని ఈ యొక్క కార్యక్రమంలో నాకు అవకాశం ఇచ్చిన కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నా.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై తొమ్మిదవ జయంతి మరియు పరాక్రమ దివస్ శుభాకాంక్షలు. అలాగే నా జనగణమన ఉత్సవ సమితి నాలుగవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగానే నాలుగు సంవత్సరాల క్రితం నల్లగొండపట్నంలో నిత్య జాతీయ గీతాలాపన పన్నెండు సెంటర్లలో పన్నెండు కేంద్రాల్లో ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత ఇంకొక ఆరు కేంద్రాలు ప్రారంభించాం. మొత్తం పద్దెనిమిది కేంద్రాల్లో నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. అలాగే గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నల్లగొండపట్నంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి గతంలో భారత్ వికాస్ పరిషత్, ఆ తర్వాత జనగణమన ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ప్రతి ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా కళ పాఠశాల విద్యార్థులకు ఆరు ఏడు తరగతులకు, ఎనిమిది తొమ్మిది తరగతులకు వాళ్ళకు సీనియర్ జూనియర్స్ విభాగంగా వ్యాసరచన పోటీ నిర్వహించడం జరిగింది. ఆ విద్యార్థులకు ఈ సందర్భంగా ముఖ్య వక్త వీళ్ళందరి తోటి వాళ్ళకు బహుమతులు అందజేయడం జరిగింది. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఈ దేశ స్వాతంత్ర సమరంలో అత్యంత కీలక పాత్ర వహించిన మహాయోధుడు, మహనీయుడు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ పేరు చెప్తేనే యువతకు, తన గురించి తెలిసిన వారందరికీ రోమాలు నిక్కపొడుచుకుంటాయి. ఎందుకంటే స్వాతంత్ర సమరంలో పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు ఈ తొం తొంభై సంవత్సరాల కాలంలో ఏడు లక్షల యాభై వేల మంది దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించారు. వీరందరిలో కూడా విప్లవ వీరులు అందరిలో కూడా ముఖ్యుడు ఎవరంటే నేతాజీ సుభాష్ చంద్రబోస్. అలాగే చాలామంది పేర్లు ఉంటాయి, కొన్ని వేల మంది దేశం కోసం లక్షల మంది ప్రాణాలు అర్పించారు. అలాంటి వ్యక్తి ఇండియన్ నేషనల్ ఆర్మీని ఒక ఇరవై వేల మంది సైన్యాన్ని విదేశాల్లో జర్మనీ, జపాన్ సహకారంతో విదేశాల్లో ఉన్న భారతీయ యుద్ధ ఖైదీలందరినీ ఒక్కచోట చేర్చి వాళ్ళందరికీ ఆయుధాలు ఇప్పించి ఆ సైన్యాన్ని తీసుకొని బర్మా, సింగపూర్లో ఉన్న బ్రిటిష్ సైన్యాన్ని ఓడగొడతాడు. అక్కడ మన త్రివర్ణ పతాకం ఎగరేస్తాడు. చివరగా భారతదేశంలోని అండమాన్ నికోబార్లో కూడా పంతొమ్మిది వందల నలభై ఏడులోనే మన దేశంలో ఒక ప్రాంతానికి స్వాతంత్రం తీసుకొస్తాడు. ఒకవేళ నేతాజీ సుభాష్ చంద్రబోస్ కనుక బతికి ఉంటే పంతొమ్మిది వందల నలభై మూడు నలభై ఐదు ఆ ప్రాంతాలనే మన దేశానికి స్వాతంత్రం వచ్చేది. మనం అందరం పంతొమ్మిది వందల నలభై ఏడు మహాత్మా గాంధీ ఆధ్వర్యంలో వచ్చిందనుకుంటాం. మహాత్మా గాంధీ అహింసావాదులది కూడా పాత్ర ఉంది దేశ స్వాతంత్ర సముపార్జనలో. కానీ ముఖ్యంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ సైన్యాన్ని చూసి బ్రిటిష్ పాలకులు గడగడలాడిండ్రనే విషయం నాటి బ్రిటిష్ ప్రధాని అట్లీ తన తన స్వీయ చరిత్ర బుక్లో రాసుకోవడం జరిగింది. ఆ ఆ పుస్తకం తెలుసుకున్నాక, సమాజం అందరికీ తెలిసినాక దేశం దేశవ్యాప్తంగా ఈ దేశానికి స్వాతంత్రం ఎవరి వల్ల వచ్చిందని తెలిసింది. కానీ మనం చిన్నప్పటి నుంచి పుస్తకాలు అందరూ కూడా కేవలం మేము కానివ్వండి, ఇప్పుడు చదువుకునే పిల్లలు కానివ్వండి, పంతొమ్మిది వందల యాభై నుంచి ఉన్న అందరూ కూడా ఈ దేశానికి స్వాతంత్రం ఎవరు వచ్చి ఎవరి వల్ల వచ్చిందంటే మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారు, నెహ్రూ గారు అని చెప్తారు. కానీ ముఖ్యంగా ఈ దేశానికి స్వాతంత్రం రావడానికి కారణం మాత్రం నేతాజీ సుభాష్ చంద్రబోస్ అనేది ఆయన జీవిత చరిత్ర కానీ, లేకపోతే అప్పటి బ్రిటిష్ ప్రధాని గవర్నర్ జనరల్ తను రాసిన పుస్తకం చదివితే కానీ వాస్తవాలు అనేవి తెలుస్తాయి. ఇట్లాంటి గొప్ప వీరుల చరిత్రలు నేటి విద్యార్థి లోకానికి, నేటి యువతకు అందేలాగా వాళ్ళ కంపల్సరీ పాఠ్యాంశంలో ఉండాలి. ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళ జీవిత చరిత్ర తెలిస్తే సమాజానికి, తోటి వారికి ఏం చేయాలనేది నేటి విద్యార్థులకు తెలుస్తుంది. అలాంటి మహనీయుని జయంతి కార్యక్రమం ఈరోజు నల్గొండలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పాల్గొన్న కళాశాల వ్యవహార్తలకు, పాల్గొనేలా చేసిన విద్యా సంస్థల అధినేతలకు అందరికీ ఉత్సవ సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
ఈరోజు నల్గొండ పట్టణ మధ్యలో సుభాష్ చంద్రబోస్ గారి యొక్క ఎక్కడైతే స్టాచ్యూ ఉందో ఆ ప్రాంగణంలో నల్గొండ జనగణమన సమితి యొక్క ఆధ్వర్యంలో సుభాష్ చంద్రబోస్ గారి యొక్క నూట ఇరవై తొమ్మిదవ జయంతి జరుపుకోవడం అనేటువంటి జరిగింది. ఈ కార్యక్రమంలో అనేక మంది విద్యార్థులకు సుభాష్ చంద్రబోస్ జీవిత చరిత్ర గురించి అనేక మంది తెలిపారు. ఆ సందర్భంలో ఏంటంటే సుభాష్ చంద్రబోస్ యొక్క దేశభక్తిని మనము నేటి తరానికి నేర్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంలో నేటి ప్రభుత్వాలను నేను కోరడం ఏంటిదంటే, డిమాండ్ చేయడం ఏంటిదంటే, సుభాష్ చంద్రబోస్ లాంటి దేశభక్తులందరినీ యొక్క జీవిత చరిత్రలను కూడా పాఠ్యభాగాలలో చేర్చాలని నేను డిమాండ్ చేస్తున్నాను.